Hello అండి, హాయ్ అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి apple cake. Cake అంటే ఏ పిల్లలకి ఇష్టం ఉండదు చెప్పండి. ఈ cake మా పిల్లలతో కలిసి చేశాను. cake చేస్తున్నంతసేపు cake కావాల్సినవన్నీ వాళ్ళే కలిపారు. cake కదండి, మరి ఆ మాత్రం చేయకపోతే cake ఎలా వస్తుంది ప్లేట్లోకి, కాబట్టి వాళ్ళే చేశారు. ఇంకెందుకు ఆలస్యం, apple cake ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక గిన్నెని తీసుకోవాలి. ఆ గిన్నెలో ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. నేను ఈ యాపిల్ కేక్ని మైదా పిండితో చేస్తున్నాను. మీరు కావాలంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఈ మైదా పిండిలో one tablespoon baking powder వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన కలిపిన పిండిని పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు షుగర్ని వేసుకోవాలి. ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు షుగర్ సరిపోతుంది. వీటిని మిక్సీ జార్లో మెత్తగా పౌడర్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తని ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో రెండు ఎగ్స్ని వేసుకోవాలి. ఒక కప్పు మైదాకి ఒక కప్పు షుగర్కి రెండు ఎగ్స్ సరిపోతాయి. చూడండి, రెండు ఎగ్స్ని వేసుకొని వాటిని బాగా బీట్ చేసుకోవాలి. నేను ఇలా విస్కర్తోనే బీట్ చేసుకుంటున్నాను. ఇలా విస్కర్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక వాటిలో మనం ముందుగా షుగర్ పౌడర్ని చేసుకున్నాం కదా, ఆ షుగర్ పౌడర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మనం షుగర్ పౌడర్ కాకుండా షుగర్ వేసుకుంటే అందులో కలవడానికి కొంచెం టైం పడుతుంది, కాబట్టి షుగర్ పౌడర్ని వేసుకుంటే త్వరగా కరుగుతుంది. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి విస్కర్తో. నేను ఇక్కడ విస్కర్తో కలుపుతూ ఉంటే మా పాప షుగర్ పౌడర్ వేసింది. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. నేను కొద్దిసేపు కలిపాక మా పిల్లలకి ఇచ్చాను కలపమని. ఇక్కడ ఒక యాపిల్ని తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి ప్యూరీలాగా చేసి అందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నేను కలుపుతూ ఉంటే మళ్ళీ మా పాప వచ్చేసి వేస్తూ ఉంది. ఈ ప్యూరీని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. apple cake కదండి, apple లేకపోతే ఎలా, అందుకోసం ఒక యాపిల్ని తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి ఇలా ప్యూరీలాగా వేసుకుంటున్నాను.
ఇలా అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, అంతా కలుపుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. వెనీలా ఎసెన్స్ లేదండి, అందుకే నేను ఇక్కడ యాలకుల పొడిని వేస్తున్నాను. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే వాటిని వన్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవచ్చు. హాఫ్ కప్పు నెయ్యిని తీసుకొని ఫస్ట్ హాఫ్ కప్పు వేసి బాగా కలుపుకోవాలి. మనం అంతా ఒకటేసారి వేయకూడదు. ఫస్ట్ హాఫ్ కప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. మిగతా హాఫ్ని పిండి కలిపాక పిండిలో వేస్తాము. ఇప్పుడు మైదా పిండి బేకింగ్ పౌడర్ కలిపి పెట్టాం కదా పక్కన పౌడరు, ఆ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూడండి, మా బాబు వేస్తుంటే మా పాప కలుపుతుంది. cake చేస్తున్నంతసేపు cake ఎప్పుడు రెడీ అవుతుందా, ఎప్పుడు తిందామా, మిగతా టైంలో ఏ పని చెప్పినా చేయరండి. ఇలా cake కదా ఇది ఇప్పుడు మనం చేసేది కాబట్టి కేక్ని వాళ్ళే కలపడం, అన్నీ నాకు అందివ్వడం అన్నీ వాళ్ళే చేశారు. ఇలా మా పా మా బాబు వేస్తుంటే మా పాప కలుపుతూ ఉంది. పిల్లలకి ఇష్టం ఉన్న ఐటెం చేస్తే వాళ్ళు ఆ ఐటెంకి కావాల్సినవన్నీ వాళ్ళే చేస్తారు కదండి. మా పిల్లలు కూడా అంతే, మీ పిల్లలు కూడా అంతేనా? మీ పిల్లలు కూడా ఇలానే చేస్తే నాకు కామెంట్లో చెప్పండి. ఇలా పౌడర్ అంతా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు యాపిల్స్ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. అవి కలిపే లోపల మనం ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని వాటిపైన మందపాటి గిన్నెను పెట్టుకోవాలి. నేను ఇక్కడ మందమున్న కుక్కర్ని తీసుకున్నాను. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేడి చేసుకోవాలి. ఇక్కడ పిండి అంతా కలిపాక మనం ముందు హాఫ్ వేసిన నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మా పాప వేస్తుంటే మా బాబు కలుపుతున్నాడు. ఇలా అంతా నెయ్యిని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యిని కలుపుకున్నాక మనం ఆపిల్స్ని ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకున్నాం కదా, ఆ వాటర్ అంతా పోయే వరకు స్ట్రెయిన్ చేసుకొని వాటర్ కంప్లీట్గా పోవాలి, లేదంటే మళ్ళీ జారుగా అవుతుంది cake బ్యాటరు. ఆ వాటర్ అంతా పోయాక ఆ ముక్కల్ని కేక్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకోవాలి. నాకు విస్కర్లోకి ముక్కలు వెళ్తున్నాయి అనేసి నేను గంటతో కలుపుతున్నాను. ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు cake బ్యాటర్ రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని అందులో ఆ గిన్నెకు నెయ్యి రాసి వాటిలో కొంచెం గోధుమ పిండిని వేసి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న గిన్నెలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న cake బ్యాటర్ని వేసుకోవాలి.
చూడండి, మనం cake బ్యాటర్ అంతా ఇందులో వేసుకున్నాము. cake బ్యాటర్ అంతా గిన్నెలో వేసుకొని గిన్నెను కొంచెం ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల వాటిలోని ఎయిర్ బబుల్స్ అన్నీ పైకి వచ్చేసి cake సాఫ్ట్గా అవుతుంది. చూడండి, ఇక్కడ మనం ముందుగా కుక్కర్ వేడి చేసుకున్నాం కదా, ఆ కుక్కర్ కూడా వేడిగా అయిపోయింది. ఇప్పుడు ఆ కుక్కర్లో cake బ్యాటర్ గిన్నెను పెట్టేసి మూతను పెట్టేయాలి. మూతను పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఫార్టీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, మధ్యలో ఒకసారి మా బాబు తీసి చూశాడు, అప్పుడు సరిగా కాలేదు cake. అందుకోసం ఫైవ్ మినిట్స్ మళ్ళీ పెట్టి మూత పెట్టేశాను. ఫైవ్ మినిట్స్ తర్వాత cake బ్యాటర్ చక్కగా రెడీ అయిపోయింది. చూడండి, బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఈ కేక్ని బాగా చల్లారనివ్వాలి. cake గిన్నెని మనకు cake గిన్నె చల్లారితేనే cake గిన్నెకు అతుక్కోకుండా బాగా వస్తుంది. చూడండి, చేయి పెట్టి చూస్తే నాకు ఏమీ అతుక్కోలేదు, cake పర్ఫెక్ట్గా కుక్ అయింది. cake గిన్నె చల్లారడానికి హాఫ్ అన్ అవర్ టైం పట్టింది నాకు. ఇలా cake గిన్నె నుంచి కేక్ని వేరు చేసి వాటిపైన షుగర్ పౌడర్ని వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, షుగర్ పౌడర్ వేస్తే వేయచ్చు, లేదంటే లేదు. చూడండి, మా పిల్లలకు తొందర ఎక్కువైంది ఇంకా cake తినడానికి. ఇలా ముక్కలుగా కట్ చేసి వాళ్ళ ప్లేట్లలో సర్వ్ చేయాలి. Tasty tasty apple cake ready అయిపోయింది. ఇంటిల్లిపాది కలిపి చేసిన apple cake ఎంతో డెలీషియస్గా, ఎంతో టేస్టీగా apple cake రెడీ. ఇలాంటి cake మన ఇంట్లోనే మన పిల్లలకు చేసి పెడితే మన మనసు కూడా చాలా ఆనందంగా ఉంటుంది కదండి. నాకు cake అడుగున కొద్దిగా మాడినట్లు అయ్యింది. మీకు అలా కాకుండా ఒక ఫైవ్ మినిట్స్ తొందరగా తీసేయండి కేక్ని. చూడండి, ఎంతో ఫ్లఫీ ఫ్లఫీ cake రెడీ అయ్యింది. ఇలా మీ ఇంట్లోనే apple cake కానీ ఏ కేక్స్ అయినా ఇలా ఇంట్లోనే రెడీ చేసి మీ పిల్లలకి ఇవ్వండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. Thank you thank you for watching.